ఎప్పుడు చూడు పని పని. ఏం జీవితం రా దేవుడా! ఒక పండగ ఉండదు, ఒక పబ్బం ఉండదు, ఈ ఆఫీస్లోనే సావాలి. ఈ వారం అంతా లీవ్ పెట్టకుండా వర్క్ చేస్తానే ఉన్నా. నా వల్ల కాదు దేవుడా. ఇవాళ టార్గెట్ వర్క్ పూర్తి చేసి బాస్ లీవ్ అడిగి రేపంతా శుభ్రంగా తిని రెస్ట్ తీసుకోవాలి. లేదంటే నా పని ఇంతే.
దేవేంద్ర, ఏం మనిషివయ్యా నువ్వు? చెప్పిన పనే సరిగ్గా చేయవు. సెలవు కావాలని అంటావు, పని మాత్రం చేయవు. ఇది చాలా ముఖ్యమైన ప్రాజెక్ట్ అని చెప్పగా అన్ని తప్పులు కోడింగ్ చేసావు.
సార్, మీరు చెప్పిన ప్రాజెక్ట్ కోడింగ్ కరెక్ట్ చేశాను సార్. అమ్మయ్యా, ఎట్లయితే ఏ మొత్తానికి సెలవు దొరికింది. చక్కగా రిలాక్స్ అవ్వచ్చు, మ్యాచ్ చూస్తా.
దేవేంద్ర, నువ్వు అర్జెంటుగా ఆఫీస్కి రావాలి.
సార్, నేను లీవ్లో ఉన్నాను.
నువ్వు వస్తావా లేక జాబ్ నుండి పీకేమంటావా?
తెలీదా? రీసెంట్గా ఇండియన్ పార్లమెంట్లో RightToDisconnect bill ప్రవేశపెట్టారు.
ఇటీవల పార్లమెంట్లో ప్రవేశపెట్టిన RightToDisconnect bill ప్రకారం ఒక ఎంప్లాయ్ తన పని పూర్తి చేసుకుని ఇంటికెళ్ళాక అతన్ని ఆఫీస్కి రమ్మని పిలవటం
లేదా పని చేయమని ఒత్తిడి చేయటం ఆర్టికల్ ట్వంటీ వన్ కి విరుద్ధం. ఇది అతని వ్యక్తిగత స్వేచ్ఛ మరియు జీవన హక్కును భంగపరుస్తుంది. కావున ఈ ఎంప్లాయీని వర్క్ చేసుకుని ఇంటికెళ్ళాక కూడా మళ్ళీ రమ్మని ఒత్తిడి చేసినందుకు ఈ బాస్ని చట్టపరంగా శిక్ష విధించబడుతుంది. అన్ని వర్కింగ్ డిపార్ట్మెంట్స్ కి ఆదేశాలు.